హాయ్ గైస్ అందరికీ. ఈరోజు మా ఊర్లో suryaapet జిల్లా, ఉమ్మడి నల్లగొండ జిల్లాలో suryaapetలో telanganaలో రెండవ అతిపెద్ద జాతర అయిన శ్రీ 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 లింగమంతుల స్వామి గొల్లగట్టు జాతర, telanganaలో రెండవ అతిపెద్ద జాతర. ఈరోజు మేము ఆ పండుగను అయితే ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. మేము పొద్దు పొద్దున్నే ప్రతి ఒక్కరు కలిసి అందరి ఇంట్లో స్నానాలు చేసి మేమైతే గొర్రెలని మేకల్ని మేమైతే ఇప్పుడు గుడి చుట్టూ తిప్పడానికి అయితే తీసుకెళ్తున్నాం. మేము ఇప్పుడు చెప్పబోయేది చుట్టుపక్కల దగ్గర దగ్గర మా ఈ జాతర చూడడానికి కర్ణాటక, తమిళనాడు, telangana, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ కమ్సే కమ్ 5 రాష్ట్రాల నుంచి 1,50,00,000 మంది ఈ జాతరని చూడడానికి అయితే వస్తారు. నేను చెప్పిందంతా మీకు ఒక చిన్న విషయంగా అనిపించవచ్చు. మీకు ఇప్పుడు మేము జాతర దగ్గరకు వెళ్ళేసి మీకైతే చూపిస్తాను ఎంత ఘనంగా జరుపుకుంటామో మేము. పబ్లిక్ ఇప్పుడు ఇక్కడ నుంచి గుడి దగ్గరకు అయితే వెళ్తున్నాం. మీకు అక్కడికి వెళ్ళి మిగతా కార్యక్రమం మొత్తం చూపిస్తాం.
మేము పొద్దున్న నుంచి మేమైతే ఎంత గ్రాండ్గా గుడి దగ్గరికి వెళ్తున్నామో ఇంకా మాటలు లేకుండా మీరే చూసేయండి. మేమైతే ఇంకా మా వాళ్ళు కూడా అందరు వచ్చేసారు. మేము ఇక్కడ నుంచి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. అక్కడ ఎంతమంది పబ్లిక్ వస్తారంటే నడవడానికి కూడా ప్లేస్ ఉండదు, అంతమంది పబ్లిక్ అయితే వస్తారు.
పచ్చని పొలాలలో కాలువ కట్ట పై నుంచి మేమైతే డ్యాన్సులు వేసుకుంటూ తీసుకెళ్తున్నాం. ఓలింగా!
మేము మా ఊర్లో నుంచి నడుచుకుంటా కాలువ కట్ట పై నుంచి పచ్చని పొలాల పక్క నుంచి నడుచుకుంటా Durajpallyలో ఉన్న నేషనల్ హైవే 65 దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇంకా కాసేపట్లో మేమైతే గుడి దగ్గరికి వెళ్ళిపోతాం. అక్కడ భక్తుల సంఖ్య విపరీతంగా ఉంటది. ఒకరినొకరు మిస్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇంకొంచెం వెయిట్ చేయండి, మేమైతే గుడి దగ్గరికి వెళ్తున్నాం.
మేము గుడి దగ్గరికి ఎంటర్ అయిపోయినాం. ఇంకాసేపట్లో పైకి ఎక్కేస్తాం గుడి పైకి.
మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. మెట్లెక్కి పైకి అయితే వెళ్తున్నాం మేము.
స్వామివారిని దర్శనం చేసుకున్న భక్తులు చర్మ పందిరి కింద ఉండొద్దండి. దర్శనం చేసుకున్న ఎమ్మటే గుట్ట కింద దిగి వెళ్ళిపోవలసిందిగా కోరుచున్నాం భక్తులందరికీ.
మేమైతే గుడి దగ్గరకు వచ్చేసినాం. మేము ఇప్పుడు రష్ ఇంకా ఎక్కువ ఉంటది.
మా దర్శనం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే ఇంటికి వెళ్తున్నాం. మళ్ళీ తర్వాత రావాలి జాతరకి, చాలా బాగుంటుంది.